Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2018లో తైవాన్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే the rope curse. Now let's start our video. Open చేస్తే ఈ మూవీ 2008వ సంవత్సరంలో స్టార్ట్ అవుతుంది. అక్కడ ఇద్దరు స్టూడెంట్స్ అయినటువంటి లీ మరియు షూ ఇద్దరూ కూడా ఒక స్కూల్లో చదువుతూ ఉంటారు. లీ ఇంట్రోవర్ట్ కాగా తనకి ఎవరో కూడా స్నేహితులు ఉండరు. కానీ షూ ఆమెతో స్నేహం చేస్తుంది. దాంతో లీ మరియు షూ ఇద్దరూ కూడా రెగ్యులర్ గా ఒక బ్రిడ్జి కింద కలుస్తూ అక్కడ చాలా సమయాన్ని గడుపుతూ ఉంటారు. కట్ చేస్తే ఆ తర్వాత సీన్ లో ఎవరో ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నట్లుగా చూపిస్తారు. కానీ ఆ అమ్మాయి ఎవరు అన్నది మాత్రం మనకి క్లియర్ గా చూపించరు. కట్ చేస్తే 10 సంవత్సరాల తర్వాత ఒక పెళ్లి కూతురు తనకిష్టం లేనప్పటికీ ఎవరో బలవంతంగా తనని ఒక బ్రిడ్జ్ దగ్గర ఉరివేసి చంపేస్తారు. ఇక్కడే మనకు స్క్రీన్ మీద ఒక స్క్రీన్ షాట్ చూపించడం జరుగుతుంది. ఆ స్క్రీన్ షాట్ లో తైవాన్ లాంగ్వేజ్ లో ఈ విధంగా రాసి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా తాడుతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంటే ఆ తాడుపై ఒక శాపం ఏర్పడుతుంది. అది కాలంతో పాటు మరింత బలంగా మరియు ప్రమాదవంతంగా మారుతుంది. చైనాలోని కొన్ని ప్రాంతాల్లో ఈ శాపాన్ని తొలగించడానికి ఒక ఆచారం కూడా ఉంది. దాంతో శపించబడినటువంటి ఆ తాడుని నాశనం చేస్తారు. ఈ ఆచారాన్నే రోప్ రిచువల్ అంటారు అని ఒక స్క్రీన్ షాట్ ని చూపిస్తారు. ఇక్కడే మనకు జియా మరియు గోయ్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ ని చూపించడం జరుగుతుంది. వాళ్ళిద్దరూ కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ని రన్ చేస్తూ త్వరలో ఒక రోప్ రిచువల్ జరగబోతూ ఉండగా దాన్ని లైవ్ టెలికాస్ట్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. మనకు మూవీ స్టార్టింగ్ లో లీ మరియు షూ అనే ఇద్దరిని చూపించారు కదా. ఆ ఇద్దరిలో షూ ఇప్పుడు ప్రజెంట్ ఈ జియాకి గర్ల్ ఫ్రెండ్ గా ఉంటుంది. ప్రజెంట్ ఆ షూ ఊర్లోనే ఈ రోప్ రిచువల్ జరగబోతూ ఉంటుంది. ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే గోయి వాళ్ళ మేనమామే ఆ రోప్ రిచువల్ ని చేయబోతూ ఉండడంతో జియా మరియు గోయ్ ఇద్దరూ కూడా ఆ రోప్ రిచువల్ ని లైవ్ టెలికాస్ట్ చేయాలి అని అనుకుంటారు. ఎందుకంటే ఇంతకు ముందు ఒక బ్రిడ్జ్ దగ్గర ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్లుగా చూపించారు కదా. అందుకే ఎక్కడైతే ఆ అమ్మాయి చనిపోయిందో ఆ చెట్టు నుంచి కొంత భాగాన్ని, అలాగే తను ఏ తాడుతో అయితే ఆత్మహత్య చేసుకుందో దాన్ని కూడా తీసుకుని ఒక సంచిలో సీల్ వేస్తారు. అలా ఆ ఊర్లో రోప్ రిచువల్ జరుగుతూ ఉండగా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెంటనే వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి వెళ్లిపోయి డోర్స్ అన్ని కూడా లాక్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఎవరో కూడా దీన్ని చూడకూడదని, అలా చూస్తే ఆ దెయ్యం వాళ్ళని పట్టుకుంటుంది అని అందరూ కూడా భయపడి ఇంట్లోకి వెళ్లి డోర్స్ అన్ని కూడా క్లోజ్ చేసుకుంటూ ఉంటారు. అంటే గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రిచువల్ ని చూడడానికి బయటికి రాకుండా ఆ శాపం మా మీద ఎక్కడికి వస్తుందో అని భయపడుతూ ఇంట్లోనే డోర్స్ అన్ని లాక్ చేసుకుని ఉంటారు. మరోపక్క రిచువల్ జరుగుతూ ఉండగా ఆ రోప్ ని మరియు ఆ చెట్టు బెరడ్ని బంధించినటువంటి కవర్ కింద పడిపోయి ఆ కవర్ లో నుంచి రోప్ మరియు చెట్టు బెరడు కూడా బయటకు వచ్చేస్తాయి. ఆ తర్వాత మళ్ళీ వాటిని తీసుకుని అక్కడ ఆ రిచువల్ మొత్తం పూర్తయిన తర్వాత వాటిల్ని కాల్ చేయకుండా వాటిల్ని తీసుకుని వెళ్లి సముద్రంలో పడేసి ఇది ఇప్పుడు ఎవరికీ దొరకదు అన్నట్టుగా సముద్రంలో పడేసి వెళ్లిపోతారు.
మరోపక్క జియా మరియు గోయ్ ఇద్దరు కూడా ఈ రిచువల్ ని షూట్ చేస్తూ ఉండగా బ్యాటరీ అయిపోవడంతో జియా వెంటనే షూకి ఫోన్ చేస్తాడు. దాంతో షూ వెంటనే బ్యాటరీ తీసుకుని అక్కడికి వస్తుంది. జియా వెంటనే షూను చూసి ఇక్కడ షూటింగ్ కూడా అయిపోయింది, కాసేపు వెయిట్ చేయి, నా కెమెరాస్ని తీసుకుని వస్తాను అని తను వెళ్ళి తన సామాన్ మొత్తం తీసుకుని వస్తూ ఉంటాడు. ఆ సమయంలో అక్కడ షూ ఒంటరిగా ఉండగా షూని ఎవరో పిలుస్తున్నట్లుగా అనిపిస్తుంది. దాంతో షూ వెంటనే ఎక్కడైతే సౌండ్ వచ్చిందో అటువైపు వెళ్ళబోతూ ఉండగా జియా అక్కడికి వచ్చి షూని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో గోయ్ యాయా అనే ఒక అమ్మాయికి ఫోన్ చేసి ఉంటాడు. ఎందుకంటే తను లైవ్ స్ట్రీమింగ్ అప్పుడు యాంకరింగ్ చేయడం కోసం ఆ యాయాకి ఫోన్ చేసి ఉంటాడు. కానీ ఆమె చాలా లేట్ అయి ఉంటుంది. దాంతో తను ఎక్కడి వరకు వచ్చిందో తెలుసుకోవడం కోసం గోయ్ ఆ యాయాకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో గోయికి ఇంతకు ముందు ఏదైతే సముద్రంలో పడేశారో ఆ రోప్ ఒడ్డుకు వచ్చినట్లుగా కనిపించడంతో వెంటనే అక్కడికి వెళ్లి రోప్ ని తన చేతిలోకి తీసుకుంటాడు. అప్పుడు వెనక ఉన్న లైట్స్ అన్ని కూడా ఫ్లిక్కరింగ్ అవుతూ ఉంటాయి. అదే సమయంలో యాయా కూడా అక్కడికి వచ్చేస్తుంది. అప్పుడు గోయి వెంటనే యాయాని చూసి, ఈ రోజు బాగా లేట్ అయిపోయింది కదా, నువ్వు వెళ్ళి మా అంకుల్ ఇంట్లో స్టే చెయ్యి, మనం రేపు ఈ ప్రోగ్రామ్ చేద్దాం, ఈ రోప్ ఫెస్టివల్ చేసినటువంటి మాస్టరే మా అంకుల్, నువ్వు వెళ్ళి అతని ఇంట్లో వెయిట్ చెయ్యి, రేపు మనం ప్రోగ్రామ్ చేద్దామని చెప్పి గోయి వెంటనే తనకు కనిపించినటువంటి ఆ రోప్ని మళ్ళీ సముద్రంలో పడేసి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి సమయంలో యాయా సోషల్ మీడియాలో లైవ్ చేస్తూ ఉండగా సడన్ గా తన వెనక ఉన్న బాత్రూంలో నుంచి ఏదో సౌండ్ వస్తూ ఉంటుంది. యాయా వెంటనే అక్కడికి వెళ్లి చూడగా ఆ బాత్రూమ్ డోర్ లో నుంచి బయటికి చాలా రక్తం వస్తూ ఉండడంతో అది చూసినటువంటి యాయా చాలా భయపడిపోయి వెంటనే తన బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తుంది. అయితే డోర్ కూడా లాక్ అయిపోవడంతో ఆ యాయా చాలా భయపడుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో ఎవరో వెనక నుంచి వచ్చి తన తల మీద చాలా బలంగా కొడతారు. ఆ వెంటనే యాయా అక్కడ ఒక తాడుతో ఆ గదిలోనే ఉరి వేసుకుని చనిపోతుంది. అంటే ఇక్కడ చూడటానికి అక్కడ ఏదో ఒక దెయ్యం ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత రోజు గోయ్ మరియు గోయ్ మామయ్య అలాగే పోలీసులు కూడా ఆ ఇంటి దగ్గరికి చేరుకుని అక్కడ ఏం జరిగిందో పరిశీలిస్తూ ఉంటారు. అదే సమయంలో పోలీసులు కూడా అక్కడికి వచ్చి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. కొంతసేపటి తర్వాత అక్కడికి జియా కూడా రావడంతో గోయ్ వెంటనే జియాని పక్కకి తీసుకుని వెళ్లి, ఈ యాయా చనిపోవడానికి ముందు తనని ఏదో దెయ్యం ఆవహించిందని మా మామయ్య చెప్పారు అని అంటాడు. ఆ మాటలు విన్న జియా గోయిని చూసి, మనం ఇంతకు ముందు రోప్ కర్స్ అని ఒక వీడియోని అప్లోడ్ చేశాం కదా, అది చాలా వైరల్ అయ్యింది, మనం ఈ యాయా చనిపోయిన దాని గురించి కూడా ఒక వీడియో తీద్దామని అంటాడు. ఆ మాటలు విన్న గోయ్, అది అసాధ్యం, ఎందుకంటే ఇప్పుడు తను చనిపోయిన ప్లేస్ పోలీసు వాళ్ళ కంట్రోల్లో ఉంది, అక్కడ మనం వీడియోని షూట్ చేయలేము అని అంటాడు. అయితే జియా మాత్రం మనం మార్నింగ్ టైంలో అక్కడ షూట్ చేయలేం, రాత్రి సమయంలో అక్కడ ఖచ్చితంగా మనం వీడియోని షూట్ చేయొచ్చు అని చెప్పడంతో దానికి గోయి కూడా ఒప్పుకుంటాడు. దాంతో ఆ రోజు రాత్రి జియా మరియు గోయి ఏ ఇంట్లో అయితే యాయా చనిపోయిందో ఆ ఇంట్లోకి రహస్యంగా వెళ్లి అక్కడ మొత్తం వీడియో షూట్ చేస్తూ ఉంటారు. అప్పుడే జియాకి అక్కడ యాయా చిన్నతనంలో స్కూల్లో దిగినటువంటి ఒక ఫోటో కూడా దొరుకుతుంది. జియా ఆ ఫోటోని తీసుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి పోలీసులు వస్తూ ఉండడంతో జియా మరియు గోయ్ వెంటనే వాళ్ళకి కనిపించకుండా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతారు. కట్ చేస్తే మరో పక్క షోయ్ ఒంటరిగా తన గదిలో నిద్రపోతూ ఉండగా సడన్ గా తనకి తన బేస్మెంట్ లో నుంచి ఏదో సౌండ్ వినిపిస్తుంది. షూ వెంటనే కిందకి వెళ్లి చూడగా అక్కడ తనకి తన పురాతనమైన వస్తువులు కనిపిస్తాయి. అక్కడే ఒక డైరీ కూడా కనిపిస్తుంది. నిజానికి ఆ డైరీని 10 సంవత్సరాల క్రితం తన స్కూల్లో చదువుకునే సమయంలో రాసి ఉండడంతో వెంటనే ఆ డైరీని ఓపెన్ చేసి చదవబోతూ ఉండగా ఇంతలో అక్కడికి జియా వచ్చి నేను ఆ యాయా చనిపోయిన ప్లేస్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఆ యాయా ఫోటో ఒకటి దొరికింది అని చూపిస్తాడు. ఆ ఫోటోలో మొత్తం ముగ్గురు ఫ్రెండ్స్ ఉండగా ఆ ఫోటోని చూసినటువంటి షూ ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ జియాని చూసి వీళ్ళ ముగ్గురు కూడా నా క్లాస్మేట్సే, వీళ్ళు మాతో పాటు కలిసి చదువుకున్నారు, ఈ ముగ్గురులో ఆల్రెడీ ఇద్దరు చనిపోయారు అని అంటుంది. అది ఎవరు అంటే మూవీ స్టార్టింగ్ లో ఒక పెళ్లి కూతురు ఆత్మహత్య చేసుకుని చనిపోయింది కదా, తను అలాగే యాయా. షూ జియాని చూసి మాట్లాడుతూ ఈ ఫోటోలో ఉన్న ఇద్దరు చనిపోయారు, మూడో అమ్మాయి పేరు కిమ్, వీళ్ళ ముగ్గురు కూడా మా క్లాస్ లోనే చదువుకునే వాళ్ళు, వీళ్ళ ముగ్గురు కూడా ఒకసారి నా బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి లీని చాలా టార్చర్ చేశారు, దాంతో లీ ఒకరోజు ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అని అంటుంది. అంటే మనకు మూవీ స్టార్టింగ్ లోనే 10 సంవత్సరాల క్రితం ఎవరో ఒక అమ్మాయి చనిపోయినట్లుగా చూపించారు కదా, అది ఎవరో కాదు షూ బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి లీనే ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటుంది. షూ వెంటనే జియా మరియు గోయిని చూసి మాట్లాడుతూ అంటే లీ తనని ఇబ్బంది పెట్టినటువంటి ఆ ముగ్గురిని కూడా వెంటాడి చంపుతున్నట్లుగా ఉంది అని అంటుంది. ఆ మాటలు విన్న జియా వెంటనే షూ మరియు గోయిని చూసి మాట్లాడుతూ అంటే ఇప్పుడు లీ ఆత్మ మూడో అమ్మాయి అయినటువంటి కిమ్ని చంపబోతుంది, ముందు మనం ఆ కిమ్ ఎక్కడ ఉందో తెలుసుకోవాలి, ఆ అమ్మాయిని ఎలాగైనా మనం కాపాడాలి, షూ ఈ ముగ్గురు గురించి మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకో అని అంటాడు. ఆ మాటలు విన్న షూ వెంటనే చాలా కోపంగా జియాని చూసి మాట్లాడుతూ ఇది నువ్వు ఆ కిమ్ని కాపాడడం కోసం కాదు, కేవలం నీ యూట్యూబ్ వీడియో కోసమే ఇదంతా కూడా చేస్తున్నావు, నీ గురించి నాకు బాగా తెలుసు అని చాలా కోపంగా అక్కడి నుంచి తన రూమ్ లోకి వెళ్లి డోర్ లాక్ చేసుకుంటుంది. కట్ చేస్తే ఆ రోజు రాత్రి షూ కూడా చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉండడంతో జియా వెంటనే వెళ్లి చెక్ చేస్తాడు. ఆ సమయంలో షూ మెడ మీద కూడా ఏదో గాయం అయినట్లుగా అనిపిస్తుంది. దాంతో జియా మరియు గోయ్ ఇద్దరూ కూడా వెంటనే షూని ఆ గోయ్ మామయ్య దగ్గరికి తీసుకుని వెళ్ళగా అతను చెక్ చేసి తనని నార్మల్ చేసి తన మీద కూడా ఏదో దెయ్యం ఆవహించినట్లు ఉంది, తన మీద కూడా ఏదో శాపం ప్రభావం ఉంది, కాకపోతే అది కొంచెం తక్కువగా ఉండడంతో నేను తనని కాపాడగలిగాను, అదేమిటో మనకు పూర్తిగా తెలుసుకోవాలి అంటే మనం మళ్ళీ ఆ రోప్ రిచువల్ ని చెయ్యాలి, అప్పుడే మనకు ఆ ఆత్మకి ఏం కావాలో క్లియర్ గా అర్థమవుతుంది అని ఆ గోయి మామయ్య జియాకి చెప్తాడు. ఆ మాటలో ఉన్న జియా వెంటనే గోయిని చూసి ఆ మూడో అమ్మాయి అయినటువంటి కిమ్ ఎక్కడ ఉందో మనం తెలుసుకుని తనను కలిసి మాట్లాడాలి, అప్పుడే మనకు ఈ పాపం ఎక్కడ స్టార్ట్ అయ్యిందో తెలుస్తుంది అని అంటూ ఉంటాడు. మరోపక్క షూ ఒంటరిగా ఎక్కడైతే లీ బ్రతికి ఉన్న సమయంలో లీ మరియు షూ కలిసి మాట్లాడుతూ ఉండేవాళ్ళు ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్లి కూర్చుని ఆ షూ దగ్గర లీకి సంబంధించిన జ్ఞాపకాలు, తన ఫొటోస్ అన్నిటినీ కూడా తగలబెట్టేస్తూ ఉంటుంది. కట్ చేస్తే ఆ ఫోటోలో ఉన్న మూడవ అమ్మాయి అయినటువంటి కిమ్ గోయ్ మామయ్య దగ్గరికి వచ్చి ఆ లీ ఆత్మ నన్ను కూడా చంపేస్తుందేమో అని తన రక్షణ కోసం ఒక తాయెత్తుని తీసుకుని అక్కడి నుంచి వెళుతూ ఉంటుంది. అది చూసినటువంటి గోయ్ వెంటనే ఆ కిమ్ని ఫాలో అయ్యి కిమ్ ఇంటి అడ్రస్ ని కనుక్కుంటాడు. నిజానికి కిమ్ తన ఇంట్లో తన అమ్మతో పాటు జీవిస్తూ ఉంటుంది. తన అమ్మ అనారోగ్యం కారణంగా మంచానికే పరిమితమై ఉండడంతో కిమ్ తన అమ్మకి చాలా జాగ్రత్తగా సేవలు చేస్తూ ఉంటుంది. మరోపక్క జియా షూ దగ్గరికి రాగా షూ అప్పటికే తన బట్టల్ని జియా బట్టల్ని కూడా సర్దేసి మనం ఇక్కడ ఉండకూడదు, సిటీకి వెళ్ళిపోదాము అని అంటుంది. దాంతో జియా వెంటనే షూను చూసి నీ బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి లీ ఆత్మ ఇప్పటికే ఇద్దరిని చంపేసింది, ఆ కిమ్ను కూడా చంపబోతుంది, తన నెక్స్ట్ టార్గెట్ నువ్వు కూడా అయ్యే ప్రమాదం ఉంది, అందుకే ముందు మనం ఆ కిమ్ని కాపాడి అసలు ఇది ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుసుకోవాలి అని అంటాడు. మరోపక్క కిమ్ వర్క్ చేస్తూ ఉండగా సడన్ గా తనకి పైన ఉన్న గదిలో నుంచి ఏదో సౌండ్ రావడంతో కిమ్ పైకి వెళ్లి చూడగా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే అప్పటి వరకు మంచానికే పరిమితమై ఉన్న తన అమ్మ లేచి నిలబడి వెంటనే ఆ కిమ్ మీద దాడి చేసి తనను చంపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దాంతో కిమ్ తనను తాను కాపాడుకోవడానికి వెంటనే తన అమ్మ తల మీద కొట్టడంతో తన అమ్మ అక్కడికక్కడే చనిపోతుంది. కొంతసేపటి తర్వాత షూ, జియా మరియు గోయ్ ముగ్గురు కూడా కిమ్ ఇంటి దగ్గరికి వస్తారు. అదేవిధంగా అక్కడికి అంబులెన్స్, పోలీసులు కూడా రావడంతో ఈ సంఘటన మొత్తం చూసినటువంటి కిమ్ షూ అండ్ టీంతో అస్సలు మాట్లాడలేని స్థితిలో ఉంటుంది. దాంతో చేసేదేమీ లేక జియా, గోయ్ మరియు గోయ్ అంకుల్ 10 సంవత్సరాల క్రితం లీ ఎక్కడైతే చనిపోయిందో ఆ స్కూల్లో ఉన్న ఆ ప్లేస్ దగ్గరికి వెళ్లి చెక్ చేస్తారు. అక్కడ ఎక్కడైతే 10 సంవత్సరాల క్రితం లీ ఆత్మహత్య చేసుకుని చనిపోయిందో అక్కడ ఇప్పటికీ కూడా లీ ఆత్మహత్య చేసుకున్నటువంటి దారం ఇంకా సగం అలాగే ఉంటుంది. అది చూసిన గోయ్ అంకుల్ అంటే ఇన్ని సంవత్సరాలు ఈ దారం ఇక్కడ ఉండడం వల్లనే ఈ శాపం ఇంతలా బలపడింది, మనకి ఎక్కువ సమయం లేదు, ఈ రోజు రాత్రికే మనం ఆ రోప్ రిచువల్ ని చెయ్యాలి అని ఆ రోప్ రిచువల్ చేయడం కోసం ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటాడు. మరోపక్క కిమ్ ఇంట్లో ఆమెకి భద్రతగా ఒక పోలీస్ ఆఫీసర్ని నియమించి ఉండగా లోపల కిమ్ నిద్రపోతూ ఉంటుంది. అర్ధరాత్రి సమయంలో అక్కడికి లీ ఆత్మ వచ్చి కిమ్ ను బయటికి తీసుకుని వెళ్లి తనని చంపేస్తుంది. మరోపక్క రోప్ రిచువల్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉండగా జియా మరియు షూ ఇద్దరూ కూడా ఇంటి దగ్గరికి చేరుకుంటారు. ఆ సమయంలో షూ ఒక గిటార్ తీసుకుని షూ మరియు లీ కలిసి ఉన్న సమయంలో వాళ్ళు రాసినటువంటి ఒక పాటని పాడడం స్టార్ట్ చేస్తుంది. అది మొత్తం విన్నటువంటి జియా వెంటనే షూని చూసి నువ్వెందుకు ఇన్ని సంవత్సరాల నుంచి ఆ లీ గురించి నాకేమీ చెప్పలేదు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న షూ సైలెంట్ గా ఉంటూ ఏడవడం మొదలు పెడుతుంది. సరిగ్గా అదే సమయంలో ఇంట్లో కరెంటు పోవడంతో బేస్మెంట్ లోకి వెళ్లి చెక్ చేసి వస్తాను అని జియా కిందకి వెళ్తాడు. ఆ సమయంలోనే జియాకి షూ పాత డైరీ ఒకటి కనిపిస్తుంది. జియా వెంటనే ఆ డైరీని చదవడం మొదలు పెట్టగా ఇక్కడే మనకు అసలు లీకి ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి లీ తన ట్యూషన్ టీచర్ అసిస్టెంట్ ని లవ్ చేస్తూ ఉంటుంది. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే తన ట్యూషన్ టీచర్ అసిస్టెంట్ మరి ఎవరో కాదు, ప్రజెంట్ ఈ షూ బాయ్ ఫ్రెండ్ అనేటువంటి జియానే అయి ఉంటాడు.
దాంతో లీ జియాని ఎంతగా ప్రేమిస్తుందో చెప్పడం కోసం తన మనసులో ఉన్న భావాలన్నింటినీ కూడా ఒక సీడీలో రికార్డ్ చేసి, అలాగే త్వరలో స్కూల్లో ఒక ఫెస్టివల్ జరుగుతుంది కదా, ఆ ఫెస్టివల్లో మనమిద్దరం కలిసి డాన్స్ చేద్దామా అని ఒక వీడియోని రికార్డ్ చేసి దాన్ని తీసుకువచ్చి తన ఫ్రెండ్ అయినటువంటి షూకి ఇస్తుంది. లీ షూని చూసి ఈ సీడీ తీసుకుని వెళ్లి జియాకి ఇవ్వు అని అంటుంది. దాంతో షూ వెంటనే ఆ సీడీని తీసుకుని జియా దగ్గరికి వెళుతూ ఉండగా తను పొరపాటున కాలు జారి కింద పడిపోతుంది. ఆ సమయంలో జియా అక్కడికి వచ్చి షూకి హెల్ప్ చేస్తూ ఉండగా జియాని చూసినటువంటి షూ కూడా జియాని ఇష్టపడడం మొదలుపెట్టి తనకి సీడీ ఇవ్వకుండానే అక్కడి నుంచి తిరిగి లీ దగ్గరికి వెళ్ళి, నేను ఆ జియాకి సీడీని ఇచ్చేశాను, అలాగే తను ఒక లెటర్ ఇచ్చాడు అని ఒక ఫేక్ లెటర్ ని లీకి ఇస్తుంది. లీ వెంటనే ఆ లెటర్ ని ఓపెన్ చేసి చూడగా అందులో షూ ఇలా రాసి ఉంటుంది. అందులో షూ జియా రాసినట్టుగా, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, నేను నీతో పాటు ఆ రోజు ఫంక్షన్ లో కలిసి డాన్స్ చేయలేను అని రాసి ఉంటుంది. అది మొత్తం చదివినటువంటి లీ, నేను షూ లాగా అంత అందంగా ఉండను కదా, అందుకే ఎవరో కూడా నాతో మాట్లాడరు, నన్ను ప్రేమించరు అని చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే ఆ తర్వాత ఆ లెటర్ షూ చేతిలో నుంచి ఎప్పుడు లీని ఏడిపిస్తూ ఉండేటువంటి ఆ ముగ్గురు చేతుల్లోకి వెళ్లడంతో ఆ లెటర్ని చదివిన ముగ్గురు ఆ లీని ఇంకా ఏడిపించడం మొదలు పెడతారు. దాంతో లీ ఇక మీదట ఈ షూని నమ్మకూడదు అని ఆ షూతో మాట్లాడడం కూడా మానేస్తుంది. ఫైనల్ గా స్కూల్లో ఫేర్వెల్ డే ఫంక్షన్ రావడంతో లీ కూడా రెడీ అయ్యి ఆ ఫంక్షన్ దగ్గరికి వెళ్తుంది. ఆ సమయంలో కిమ్ మరియు తన ఫ్రెండ్స్ మళ్ళీ లీని బాగా ఏడిపిస్తూ తన మొహం మీద గోర్లతో గీసి ఎవరో కూడా నీతో ఈ ఫంక్షన్ లో డాన్స్ చేయకూడదు అని అంటారు. దాంతో లీ చాలా బాధపడుతూ అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్లిపోతూ ఉండగా అప్పుడే అక్కడ లీ ప్రేమించినటువంటి ఆ జియా షూతో చాలా క్లోజ్ గా మాట్లాడుతూ ఉంటాడు. ఇది మొత్తం చూసినటువంటి లీ వెంటనే చాలా బాధపడుతూ అక్కడి నుంచి పక్కకు వెళ్లి అక్కడ ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. జియా డైరీలో చదివి మొత్తం అర్థం చేసుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి జియా దగ్గరికి షూ లీ లాగా ప్రవర్తిస్తూ వస్తూ ఉంటుంది. అది గమనించినటువంటి జియా ఈ షూని లీ ఆత్మ ఆవహించినట్లుగా ఉంది అని అతి కష్టం మీద షూని ఎక్కడైతే స్కూల్లో రోప్ ఫెస్టివల్ జరుగుతుందో అక్కడికి తీసుకుని వస్తాడు. అలా ఆ రోప్ ఫెస్టివల్ కి తీసుకురావడంతో లీ షూని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయినప్పటికీ అక్కడ గోయి మావయ్య మాత్రం చాలా ధైర్యంగా రోప్ రిచువల్ ని చేస్తూ ఉంటాడు. దాంతో లీ ఆత్మ డైరెక్ట్ గా గోయి మావయ్య మీద దాడి చేసి తనను చంపే ప్రయత్నం చేస్తూ ఉండగా గోయి మావయ్య వెంటనే తన అల్లుడు గోయిని చూసి ఎలా అయినా సరే లీ ఏ దారంతో అయితే ఆత్మహత్య చేసుకుని చనిపోయిందో ఆ దారాన్ని మంటల్లో కాల్చెయ్యండి అని అంటాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి గోయ్ వెంటనే ఆ దారాన్ని కాల్చబోతూ ఉండగా లీ ఆత్మ అక్కడికి వచ్చి తన మీద కూడా దాడి చేస్తుంది. అంటే లీ ఆత్మ ఎవరో కూడా ఆ దారాన్ని కాల్చకుండా ఉండడం కోసం ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే అతి కష్టం మీద జియా లియా ఏ దారంతో అయితే ఆత్మహత్య చేసుకుందో ఆ దారాన్ని మంటల్లో వేసి కాల్చేస్తాడు. దాంతో అప్పుడు షూ నార్మల్ అయ్యి షూ ఆ లియాతో కలిసి ఉన్న క్షణాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుని తను చాలా బాధపడుతూ లీకి క్షమాపణ చెప్తూ ఉంటుంది. అక్కడ ఆ దారంతో పాటు లీ ఆత్మ కూడా కాలిపోవడంతో అంతా కూడా నార్మల్ అవుతుంది. ఈ సంఘటనలో జరిగిన తర్వాత కిమ్ గ్రామంలో కూడా రోప్ రిచువల్ నిర్వహించి కిమ్ ఏ దారంతో అయితే ఆత్మహత్య చేసుకుందో ఆ దారాన్ని తీసుకుని వెళ్లి సముద్రంలో పడేస్తారు. కట్ చేస్తే మరో పక్క జియా షూని కారులో సిటీకి తీసుకుని వెళుతూ షూని చూసి సిటీకి వెళ్లే వరకు నువ్వు ప్రశాంతంగా రెస్ట్ తీసుకో అని అంటాడు. ఆ మాటలు విన్న షూ మాట్లాడుతూ నేను ఇప్పటికే చాలా ఎక్కువ రెస్ట్ తీసుకున్నాను, నాకు ఇంకా రెస్ట్ అవసరం లేదు అని అంటుంది. ఇక్కడే ఒక భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. అలా షూ తన మేకప్ ని అద్దంలో చూసుకుంటూ తనేదో ఫస్ట్ టైం అద్దం చూసుకున్నట్లుగా చాలా మురిసిపోతూ ఉంటుంది. సరిగ్గా ఆ సమయంలో కారు మిర్రర్ లో షూ ప్రతిబింబంలో లీ కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత షూ మరియు జియా ఇద్దరూ కూడా ఒక వంతెన కింద కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎక్కడైతే లీ బ్రతికి ఉన్న సమయంలో లీ మరియు షూ బ్రిడ్జి కింద మాట్లాడే వాళ్ళు సేమ్ అదే బ్రిడ్జి దగ్గర షూ మరియు జియా మాట్లాడుకుంటూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో నీటిలో ఒక తాడు తేలుతూ ఉంటుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, లీ చనిపోయిన 10 సంవత్సరాల తర్వాత ఎందుకు కక్ష తీర్చుకోవడానికి వచ్చింది అని. నిజానికి లీ బ్రతికి ఉన్న సమయంలో తన ఫ్రెండ్ షూతో మాట్లాడుతూ నా లవ్ ఇప్పుడు సక్సెస్ అయినా సరే నేను మాత్రం 10 సంవత్సరాల తర్వాతే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఉంటుంది. అందుకే తను 10 సంవత్సరాలు వెయిట్ చేసి తన ప్రేమను తనకు కాకుండా చేసినటువంటి వాళ్ళకు కూడా పెళ్లి కాకూడదు అని ఎప్పుడైతే మూవీ స్టార్టింగ్ లో ఒక అమ్మాయికి పెళ్లి అవుతుంది అని తెలుసుకుందో వెంటనే అక్కడికి వచ్చి ఆ పెళ్లి కూతుర్ని చంపి మిగిలిన ఇద్దరిని కూడా చంపి ఫైనల్ గా ఆ షూని కూడా చంపాలి అని ట్రై చేసి ఉంటుంది. ఎందుకంటే ఆ షూ తన బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి లీని మోసం చేయడం కాకుండా ఇన్ని సంవత్సరాల్లో కూడా ఆ షూ లీకి ఏ విధంగా ద్రోహం చేసిందో అది ఆ జియాకి చెప్పకపోవడం, మరోపక్క జియా లీ ఎలా చనిపోయిందో తెలుసుకోవాలి అనుకుని ప్రయత్నిస్తున్న సమయంలో షూ లీకి సంబంధించిన సాక్ష్యాలన్నింటినీ కూడా తగలబెట్టేసి ఉంటుంది. అలాగే షూ లీని అంత దారుణంగా మోసం చేసి కనీసం తనని క్షమాపణ కూడా కోరి ఉండదు. అందుకే లీ ఆత్మ తన ఫ్రెండ్ అయినప్పటికీ షూను కూడా చంపాలి అని ప్రయత్నించి ఉంటుంది. అలాగే మూవీ చివరిలో లీ ఆత్మ ఎక్కడికి పోలేదు, షూ శరీరంలోనే ఉన్నట్లుగా చూపించారు కదా. అది ఎలా జరిగి ఉంటుంది అంటే నిజానికి ఆ లీ ఆత్మహత్య చేసుకున్నటువంటి దారం పూర్తిగా కాలిపోయి ఉండదు. కొంత దారం గోయికి దొరికినప్పుడు గోయి ఆ దారాన్ని సముద్రంలో పడేసి ఉంటాడు కదా. దానివల్ల మూవీ చివరిలో లీ ఆత్మ కాలిపోకుండా షూ ఆత్మనే కాలిపోయి షూ బాడీలోకి లీ ఆత్మ శాశ్వతంగా వచ్చేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది the rope curse movie story. ఈ మూవీ ఫ్రాంచైజ్ లో ఇప్పటికి 3 మూవీస్ రావడం జరిగింది. మీకు ఈ మూవీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, నెక్స్ట్ పార్ట్ మూవీని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.